Welcome back to our channel. ఈరోజు రెసిపీ వెజిటేబుల్తో సాంబారు చేశాను. ఏ కర్రీ అయినా ఫ్రై చేసుకున్నప్పుడు సాంబారు చిక్కగా ఈ విధంగా రెడీ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమిటంటే ఒక ఆలుగడ్డ, క్యారెట్, మునక్కాడలు, కొత్తిమీర, మెంతికూర, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చీలు, వంకాయ ముక్కలు వేసుకొని సాంబారు చిక్కగా పెట్టుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, సాంబార్ అన్నది ఈ విధంగా మనం చిక్కగా చేసుకుంటేనే, మరీ పలచగా ఉంటే సాంబార్ అన్నది టేస్ట్గా ఉండదు. ఈ విధంగా రెడీ చేసుకోండి, సూపర్ సూపర్గా ఉంటుంది. నేనైతే ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. అలాగే ఒక అరకప్పు శనగపప్పు తీసుకున్నాను. కందిపప్పు శనగపప్పు వేసుకున్నారంటే సాంబారు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పప్పును శుభ్రంగా కడిగి సరిపడినన్ని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు పప్పును నానబెట్టుకుంటే మనకు పప్పు అన్నది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని పప్పును ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. పప్పు అనేది మెత్తగా ఈ విధంగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు పప్పు ఉడకలేదంటే మిక్సీలో వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక 50 గ్రాముల చింతపండు శుభ్రంగా కడిగి వాటర్ పోసేసుకొని ముందుగా చింతపండు నానబెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకోండి. గిన్నె పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక 5-6 వెల్లుల్లి పొట్టు తీసుకొని కొంచెం దంచినట్టు చేసి వేయండి. అలాగే 2-3 ఎండుమిర్చీలు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము అన్ని కూరగాయలు ముందుగానే కట్ చేసుకున్నాము కదా, పచ్చిమిర్చి, అలాగే కూరగాయలు కట్ చేసుకునేవన్నీ వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మునక్కాడలు ముందుగానే కట్ చేసి పైన తొక్కంతా తీసి రెడీగా పెట్టుకోండి. క్యారెట్ ముక్కలు, అలాగే 2 వంకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. కొన్ని ఆలుగడ్డ ముక్కలు, ఒక టమాటా కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో మెంతి, ఉల్లి ఆకు, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని మంచిగా ఒకసారి తాలింపుని కలపండి. ఈ సాంబార్కి తాలింపు అన్నది ఏం అవసరం లేదు, నేను ముందుగానే తాలింపు వేశాను. ఈ విధంగా చేస్తే సాంబారు మనకు తొందరగా అయిపోతుంది. వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపండి.
కలిపిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని, కూరగాయలు ఉడకాలి కాబట్టి మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మనకు సాంబారు తొందరగా అయిపోతుంది. చూడండి, మనకు నూనెలో తుకతుక అని అన్నీ ఉడికిపోయినాయి. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో పప్పు ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకున్న పప్పు ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తము కలపండి. పప్పు తాలింపులో వేసుకుంటే కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పు వేసుకొని ఆ విధంగా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోండి. కారం ఎందుకంటే 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది, పచ్చిమిర్చి వేసాము కాబట్టి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత ముందుగానే నేను చింతపండు నానబెట్టాను కదా, అది బాగా పిసికి వడగట్టి రసం తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అది ఆ పప్పులో చింతపులుసు పోసి ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు సాంబార్ని ఈ విధంగా బాగా మరిగించండి. మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర ఆకు వేసుకోండి. కొత్తిమీర ఆకు వేసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక అర చెంచాడు జీలకర్ర పౌడరు, అలాగే అర చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే సాంబారు చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా చేస్తే అందరికీ పప్పుచారు బాగా నచ్చుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని మళ్ళీ మూత పెట్టేసి సగం మూతే పెట్టండి, మొత్తం పెట్టేశారనుకోండి పప్పుచారు అన్నది పొంగి కింద పడిపోయే అవకాశం ఉంటుంది. సాంబార్ అన్నది ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చే విధంగా మసలబెట్టుకోండి, అంతే. ఈ సాంబారు చాలా సింపుల్, సూపర్ టేస్ట్గా ఉంటుందండి.